Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఒక విలువైన సమాచారం మీ ముందుకి తీసుకొస్తున్నాను. ఇందులో మనకేంటంటే సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రాం 2025. ఇది IIT Indian Institute of Technology Madras వారు ఈ సమ్మర్ ఫెలోషిప్ని దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అయితే ఇది 2 నెలలు ప్రోగ్రామ్. ఇది ఈ 2 నెలలు కూడా స్టైఫండ్ ఇస్తారు. స్టైఫండ్ నెలకి 15,000 రూపాయలు ఇస్తారు. ఈ సమ్మర్ ప్రోగ్రాంలో మనం ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది క్లియర్గా మీకు వివరిస్తాను. ఐఐటి మద్రాస్ అంటే చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ. ఇందులో సీటు రావటమే ఒక అదృష్టంగా భావిస్తాం. అయితే ఇంజనీరింగ్ చదువుతున్న వారు ఒక ఫెలోషిప్ చేయటానికి మంచి అవకాశం. అది అవకాశం ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. అయితే ఎవరు అర్హులంటే మూడో సంవత్సరం బిఈ, బీటెక్, బిఎస్సి చదువుతున్న వాళ్ళు అర్హులు. అలాగే మూడో సంవత్సరం లేదా నాలుగో సంవత్సరం ఇంటిగ్రేటెడ్ కోర్సులు చేస్తారు కదా, డ్యూయల్ డిగ్రీ in masters program ME, MTech, MSc వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే MSc, MA, MBA first year చదువుతున్న అభ్యర్థులు కూడా
మమ్మీ, ఓ మళ్ళీ 4
దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఉంది.
ఓకే.
కావున ఈ అర్హతలు ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. అయితే ప్రోగ్రాము ఎప్పుడు ఉంటుందంటే మే 19, 2025న ప్రారంభమయ్యి జూలై 18, 2025తో ఈ ప్రోగ్రాం క్లోజ్ అయిపోతుంది. అయితే స్టైఫండ్కి వచ్చేసరికి మనకి ఇక్కడ నెలకి 15,000 రూపాయలు స్టైఫండ్ అందిస్తారు. 2 నెలలు మాత్రమే ఈ స్టైఫండ్ ఉంటుందంటే పీరియడ్ 2 నెలల శిక్షణ కాబట్టి వాళ్ళు ఉంటుంది. అలాగే hostel and mess facility will be provided on payment basis subject to availability. అయితే ఈ స్టైఫండ్లో ఎంపికైన అభ్యర్థులకి హాస్టల్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అలాగే పేమెంట్ కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఎవరైతే అక్కడున్న సీట్ల అవైలబిలిటీ బట్టి చూస్తామని అంటున్నారు. అయితే డిపార్ట్మెంట్స్ చూడండి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్ బ్రాంచెస్లో ఉన్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చో చూడండి. Aerospace engineering, applied mechanics and biomedical engineering వాళ్ళు, బయోటెక్నాలజీ వాళ్ళు, కెమికల్ ఇంజనీరింగ్, అలాగే సివిల్ ఇంజనీరింగ్ చదువుతున్న వారు, CSC, data science and artificial intelligence వారు, ఇంజనీరింగ్ డిజైను, ఎలక్ట్రికల్ ఇంజనీరింగు, అలాగే mechanical engineering, medical science and technology, metallurgical and materials engineering, ocean engineering, ఈ బ్రాంచెస్లో చదువుతున్న అభ్యర్థులు ఎవరైనా చదువుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. సైన్స్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి ఎంపీసీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ వాళ్ళు, అలాగే సోషల్ దేనికి వచ్చేసరికి సోషల్, అలాగే మేనేజ్మెంట్ స్టడీస్కి వచ్చేసరికి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని ఇవ్వటం జరిగింది. ఇక్కడ దరఖాస్తు చేసుకునే విధానం చూడండి. మనకి ఇక్కడ there is no need to send hard copy to the application to the Madras. అక్కడ మనకి వారికి అప్లికేషన్ పంపించాల్సిన అవసరం లేదని ఇక్కడ ఇవ్వటం జరిగింది. మనం కింద ఉన్న ఆన్లైన్ లింక్ ద్వారా మనం దరఖాస్తు చేసుకుంటే సరిపోతుంది. ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను, అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ విలువైన సమాచారాన్ని ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకి షేర్ చేయండి. Thank you for watching this video.